Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఆపరేషన్ కగార్తో తెలంగాణకు ఏం సంబంధం లేదు అన్నారు north zone I G Chandrashekar Reddy. Telangana Chhattisgarh సరిహద్దుల్లో ఆపరేషన్ కగార్ కొనసాగుతుంది అన్నారు. శాంతి చర్చలపై ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలను పాటిస్తామన్నారు. ఈ అంశంపై మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ ప్రణీత్ అందిస్తారు.
మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఆరు ఈ డేట్ కల్లా దేశంలో మావోయిజాన్ని పూర్తిగా అంతం చేస్తామని ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. ఇందులో భాగంగా గత కొన్ని రోజుల నుండి తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లో ఆపరేషన్ కగర్ పేరుతో పదుల సంఖ్యలో మావోయిస్టులు హతమవుతున్నారు. ఇంకా ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం ఈ ఆపరేషన్ గురించి మన మనతో మాట్లాడేందుకు తెలంగాణ IG Chandrashekar Reddy గారు మనతో ఉన్నారు. సార్, ఏంటి అసలు ఈ ఆపరేషన్ కగర్ అంటే ఏంటి? అసలు కర్రెగుట్టలో ఏం జరుగుతుంది?
అంటే ఇప్పుడు కర్రెగుట్టలు అనేటివి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. కొద్ది కొద్ది ప్రాంతం మాత్రం తమిళ తెలంగాణలో విస్తరించి ఉన్నాయి. అయితే గుట్టలలో జరుగుతున్న ఈ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఆపరేషన్స్ ఛత్తీస్గఢ్ పోలీసులు, కేంద్ర పారామిలిటరీ ఫోర్సెస్ కలిపి చేస్తున్న ఆపరేషన్స్ అవి. దీంట్లో తెలంగాణ రాష్ట్ర పోలీసుకు ఎట్లాంటి సంబంధం లేదు, ఎట్లాంటి సమాచారం కూడా లేదు. అయితే అయితే ఇటువైపు మాత్రం తెలంగాణ రాష్ట్రంలో మాత్రం మేము మా పోలీస్ శాఖ తరపున మాత్రం అప్రమత్తంగా ఉన్నాం. అక్కడే ఇటు సైడు ఏం జరిగినా సరే అటెండ్ అవ్వడానికి మేమైతే అప్రమత్తంగా ఉన్నాం. కానీ అక్కడ జరుగుతున్న ఆపరేషన్ సంబంధించి మాకు అధికారికంగా ఎట్లాంటి సమాచారం వాళ్ళు మాతో షేర్ చేసుకోవడం లేదు.
ఛత్తీస్గఢ్లో ఇంత ఆపరేషన్ జరుగుతుంది, సో అక్కడి నుండి తెలంగాణలోకి ఎంటర్ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది మావోయిస్టులు. మరి మన దగ్గర ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
అంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు కర్రెగుట్టలు తెలంగాణలో కూడా కొంత ప్రాంతంలో వ్యాపించి ఉన్నాయి. అయితే అక్కడ ఆల్రెడీ మేము మా బలగాలు విధి నిర్వహణలో భాగంగా ప్రతిరోజు మేము పోలీసింగ్ అనేది చేస్తున్నాము అక్కడ. కాబట్టి ఎప్పుడు మేము కూడా ఇటు సైడ్ కూడా అప్రమత్తంగా ఉన్నాము. అమృతం ప్రస్తుతానికి మాత్రం తెలంగాణ రాష్ట్రంలో మావోయిస్టులు కదలికలు ఉన్నట్టుగా మా దృష్టికి రాలేదు. అయినప్పుడు కూడా మేము అప్రమత్తంగా ఉన్నాం.
సార్, ప్రతిపక్షాల నుండి మొదలు పెడితే ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది నేతలు సైతం శాంతి చర్చలు జరపాలనేటువంటి ఒక ఉద్దేశాన్ని తీసుకొస్తున్నారు. సో మీరు ఐజీ నార్త్ జోన్గా ఉన్నారు కాబట్టి సో మీ ఒపీనియన్ ఏంటి శాంతి చర్చలపైన?
అంటే శాంతి చర్చలు అనేది అవి ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం అది. కాబట్టి వాటి మాకు వాటి గురించి మాకు ఎట్లాంటి సంబంధం లేదు.
సార్, ఈ ఆపరేషన్ కగర్లో తెలంగాణకు సంబంధించినటువంటి నేతలు ఎవరైనా హతమైనట్లు కానీ, సో వాళ్ళు అక్కడ దొరికినట్టుగానే ఏమైనా సమాచారం అందించారా మీకు?
అయితే ఇప్పుడు అక్కడ జరుగుతున్న ఆపరేషన్స్లో అది ఛత్తీస్గఢ్ పోలీసులు అండ్ కేంద్ర పారామిలిటరీ ఫోర్సెస్ కలిసి చేస్తున్నారు.
వారి వారు మా నుంచి ఎట్లాంటి సహకారము, ఎట్లాంటి సమాచారము, ఎట్లాంటి కోరలేదు. కాబట్టి మాకు అ- అధికారికంగా మాకు ఎట్లాంటి సమాచారం లేదు.
ఆపరేషన్ కగర్ నుండి మొదలు పెడితే మావోయిస్టులు ఇచ్చినటువంటి శాంతి చర్చల పిలుపు అన్నింటినీ కూడా ప్రభుత్వం తమకిచ్చేటువంటి ఆదేశాల మీద తమ తదుపరి యాక్షన్ ఉండబోతుందంటూ కూడా తెలంగాణ రాష్ట్ర IG Chandrashekar Reddy చెప్తున్నారు. విడుదల శ్రీనివాస్తో డీజీపీ కార్యాలయం నుండి ప్రణీత, టీవీ నైన్.